నిర్మల్ జిల్లా నర్సాపూర్ మండల కేంద్రంలోని కేజీబీవీ స్కూల్లో ఫుడ్ పాయిజన్ అయింది. మధ్యాహ్న భోజనం తిని ఇరవై మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. ఆరో తరగతి విద్యార్థినులు లంచ్ చేసి క్లాసులకు వెళ్లారు. సాయంత్రం వాంతులు విరేచనాలతో అస్వస్థతకు గురయ్యారు. వెంటనే స్టూడెంట్స్ను నర్సాపూర్ ఆసుపత్రికి తరలించారు. మరో ఐదుగురిని నిర్మల్ జిల్లా హాస్పిటల్కు తరలించి చికిత్స అందిస్తున్నారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు తమకు ఎందుకు చెప్పలేదని స్కూల్ యాజమాన్యంపై మండిపడ్డారు. ప్రస్తుతం విద్యార్థినుల ఆరోగ్యం నిలకడగా ఉందన్నారు డాక్టర్లు.
కేజీబీవీ హాస్టల్లో చేసిన నేను. అయితే అది నిన్న నుంచి జ్వరం వచ్చింది కానీ మాకు ఎవరు ఏ మేడం సుద్ధా ఫోన్ చేయలేరు. నిన్న ఆల్రెడీ నర్సాపూర్ హాస్పిటల్లో చూపెడితే సీరియస్ అయితే ఇక్కడికి నిర్మల్కి ఏరియా హాస్పిటల్ పంపించిండు. పంపించిన తర్వాత ఇప్పుడు ఎనిమిది గంటలకు ఫోన్ చేసి మీ పాపకు జ్వరం ఏం లేదు, టెన్షన్ పడకండి, స్లోగా రండి అని చెప్పి చెప్పింది. ఇంత సీరియస్ ఉన్నారు కానీ ఎవరేం పట్టించుకోలేరు. ఫుడ్ పాయిజన్ అయింది కానీ మేము ఎవరేం పట్టించుకోలేరు మేడం గారు.
ఎర్లీ మార్నింగ్ కేజీబీవీ స్కూల్ నుంచి ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మెంబర్స్ పిల్లలు severe vomitings, headache, loose motions with high grade fever తోటి అందరూ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ వరకు అడ్మిట్ అయ్యారు. ఆల్రెడీ సేమ్ సిమ్టమ్స్ తోటి నిన్న ఒక eight to ten members admit అయ్యారు. ప్రజెంట్ అయితే ఒకళ్ళిద్దరు టూ త్రీ మెంబర్స్కి తప్ప మిగతా వాళ్ళకి పరిస్థితి అయితే స్టేబుల్గానే ఉంది. అందరికీ సివియర్ డిహైడ్రేషన్ ఉంది. దీనికి ఎగ్జాక్ట్ రీజన్ మనం ఇప్పుడే చెప్పలేం, కానీ ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేసినాము. ఒక్కొక్కళ్ళ రెస్పాన్స్ అనేది చూడాలి.
నిర్మల్ జిల్లా నర్సాపూర్ జీ కేజీబీలో నిన్న ఉదయం సుమారుగా ఇరవై నాలుగు మంది వామిటింగ్ సిమ్టమ్స్, సన్స్ట్రోక్ వల్ల వీళ్ళని నర్సాపూర్ జీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసి బెటర్ ట్రీట్మెంట్ కొరకు ఇరవై మూడు మంది విద్యార్థుల్ని ఇక్కడ ఏరియా హాస్పిటల్లో నిర్మల్లో పెడియాట్రిషియన్ సమక్షంలో ట్రీట్మెంట్ జరుగుతుంది. నిన్నటి నుంచి మేము ప్రత్యేకంగా నిర్మల్ జిల్లా డిఓగా ఇక్కడే పర్యవేక్షిస్తున్నాము. అందులో నలుగురు డిశ్చార్జ్ అయ్యారు. పంతొమ్మిది మంది ఇప్పుడు ఇన్పేషెంట్గా ఉన్నారు. మధ్యాహ్నం కల్లా అందరూ కూడా ఎవరు కూడా అందరూ కూడా అవుట్ ఆఫ్ డేంజర్ ఉన్నారు.